సిస్టర్స్, ఇది మనకి ఫోర్త్ టైం అన్నమాట ఈ వీడియో పెట్టడం. ఫస్ట్ టైం వచ్చేసరికి క్రీమ్ కలర్ శారీ కట్టాను, సెకండ్ టైం పింకో రెడ్డో కట్టాను, థర్డ్ టైం పింక్ కట్టాను, ఫోర్త్ టైం వచ్చేసరికి మనకి బ్రింజాల్ కలర్ శారీ కట్టాను. ఇవేంటి అంటే అండి, జస్ట్ ఐరన్ చేపిచ్చి మనకి ఫినిషింగ్తో ఇస్తే కనుక షాప్ వాళ్ళు దీని కాస్ట్ పెరిగిపోతుంది. ఓకే, 3000 ప్లస్ అయిపోతుంది. ఐరన్ లేకుండా ఆ 40 రూపాయలు 50 రూపాయల ఐరన్ మనం చేయించుకుంటే కనుక దీని కాస్ట్ ఆల్మోస్ట్ ఎంత తగ్గిందో ఒకసారి మీకు తెలుసు, 40% తగ్గిపోతుంది. ఇప్పుడు ఇది ఎంత 1699కి వచ్చేస్తుందండి ఈ శారీ. ఐరన్ చేపిస్తే కనుక 3000 పైన అయిపోతుంది. ఎందుకంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది, చూడగానే కాస్ట్లీ శారీ లుక్ వచ్చేస్తుంది. మా వాళ్ళు అడిగారు మీకు ఫినిషింగ్తో కావాలా ఫినిషింగ్ లేకుండా కావాలా అంటే నేను చెప్పాను 40 రూపాయలు మేము పెట్టుకుంటాం కానీ మాకు ఫినిషింగ్ ఏం అవసరం లేదండి, మేము ఐరన్ చేయించుకుంటాం అని చెప్పేసరికి మనకి ఆల్మోస్ట్ ఎంత తగ్గిందో మీకు ఐడియా వచ్చేస్తుంది. ఈ బ్రింజాల్ శారీ కావాలి అంటే కనుక శారీ నెంబర్ 1 అండి. మీరు ఇలా ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని ఇక్కడ మా వాట్సాప్ నెంబర్స్ ఇచ్చాం కదా, ఈ నెంబర్స్లో ఏదన్నా ఒక నెంబర్కి పెట్టి వెంటనే మీరు ఈ శారీ ఉంటే కనుక అమౌంట్ పే చేస్తాము అని చెప్పినట్లయితే మాత్రమే మీ పేరు మీద శారీ పక్కన పెడతాం. అదర్వైజ్ మీకు వాళ్ళు ఉంది అన్నా కూడా కన్ఫర్మేషన్ కాదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? వాళ్ళు మీకు స్కానర్ పంపించి పే ప్లీజ్ అని పెడితే మాత్రమే మీకు కన్ఫర్మ్ అయింది పక్కన పెడుతున్నారు వాళ్ళు అని. వాళ్ళు పెట్టిన తర్వాత వితిన్ 5 మినిట్స్లో మీరు కనుక పే చేయకపోతే ఆ చీర మేము ఎవరికన్నా ఇచ్చేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. శారీ చూడండి, బ్రింజాల్ కలర్ మీద చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట. రష్యన్ క్రేప్ శారీస్ వేరు, జైపూర్ సిల్క్ శారీస్ వేరు. డిజైన్ దగ్గర దగ్గరగా అన్ని ఇట్లాగే ఇమిటేషన్లో వచ్చేస్తున్నాయి. బోర్డర్స్లో మాత్రం డిజైన్ మీకు చేంజ్ అవుతూ ఉంటుందండి. ఈ చీరకి ఇలా వస్తే ఇంకొక చీరకి డిజైన్ అనేది చేంజ్ అవుతుంది, ఒకటే టైప్ ఆఫ్ డిజైన్ రాదు. ఏ డిజైన్ వచ్చినా పర్వాలేదు, కలర్ ఇదే ఉంటుంది, డిజైన్ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎంబ్రాయిడరీ వర్క్ ఇదే ఉంటుంది అన్నట్టుగా తీసుకోండి. ఓకే, పళ్ళులో మాత్రం ఇట్లా జరీ లైన్స్ అయితే ఇస్తారు. ఇది చిన్న పళ్ళు వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ అండి, జైపూర్ సిల్క్ శారీస్లో ఏదైతే మనం ఫ్యాబ్రిక్ చూస్తున్నామో సేమ్ ఫ్యాబ్రిక్ మీద ఇలా డాట్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇది నేను ఐరన్ చేశానండి, ఇప్పుడు షూట్కి ముందు ఐరన్ చేశాను. అంటే పూర్తిగా కాదు, మన దగ్గర లైట్ వెయిట్ బాక్స్ ఉంటుంది కదా, దాంతో ఊరికే డిజైన్ కనిపించడం కోసం పై పైన ఐరన్ చేశాను. మామూలుగా అయితే కనుక ఇవి డైయింగ్ స్టైల్ కదా, ఇలా మొత్తం ఇలా ఇలా పెట్టుకుని ఇలా వస్తాయి అన్నమాట. అది నేను వేరే వాటిల్లో చూపిస్తాను, అన్నీ చేయలేదు కాబట్టి మీకు వేరే వాటిల్లో చూపిస్తా. వెనక కూడా చూడండి, ఇది మనకి కట్బుటి మొత్తం వీవింగ్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి జైపూర్ సిల్క్ సారీ. ఓకేనా? ఇది కావాలి అంటే కనుక నంబర్ 1తో సహా మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోవద్దు. సెకండ్ నంబర్ అండి, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీయడం మర్చిపోవద్దు. అలాగే మేము ఈ వీడియోకి డేట్ కూడా వేస్తాము, డేట్ ప్రకారం చూసుకోండి. మళ్ళీ పాత వీడియోలో తీసుకొచ్చారంటే డిజైన్స్ కొన్ని చేంజ్ ఉంటాయి అన్నమాట. ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. ఇది ఐరన్ చేపిస్తే మీరు చక్కగా నేను కట్టుకున్న శారీ లాగా మంచి లుక్ కనపడుతుంది. నేను కట్టుకునింది కూడా ఐరన్ అయితే ఏం చేయలేదు. ఇవి ఐరన్ చేపిస్తే ఏంటంటే ఈ చిన్న బోర్డర్ ఏదైతే ఉందో ఈ బోర్డర్ కూడా మీకు చక్కగా హైలైట్ అవుతూ కనిపిస్తుంది అనమాట.
అలాగే బోర్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. మధ్యలో ఉన్న డిజైన్ మాత్రం సేమ్ యాజ్ it is ఉంటుంది. ఇది మనకి జైపూర్ సిల్క్ మెటీరియల్లో వస్తుంది. ఇది పళ్ళు అన్నమాట, చిన్న పళ్ళు ఇట్లా జరీతో ఇచ్చారు. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు, కొంచెం పెద్ద పెద్ద బుటి. ఓకే, క్లాస్గా ఉంటుంది. నేను కూడా ఇందులో క్రీమ్ కలర్ తీసుకున్నా. అప్పట్లో క్రీమ్ కలర్ కూడా బాగా వచ్చినాయి అనమాట. స్టార్టింగ్లో క్రీమ్ కలర్ ఎక్కువ మంది అడగట్లేదని నేను తెప్పించలేదు అంతే. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము. కొత్తగా చూసే వాళ్ళైనా ఆల్రెడీ చూసిన సిస్టర్స్ అయినా కూడా ఒక్కసారి చదువుకోండి, ఎందుకంటే కొన్ని చిన్న చిన్న చేంజెస్ అయితే చేసాము. శారీ నెంబర్ 2. శారీ నెంబర్ 3 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్ కలర్లో కొంచెం పింక్ కలర్ కూడా మిక్స్ అయితే ఎలా ఉంటుందో ఆ టైప్లో వచ్చిందండి. మరి onion pink colour original colour అయితే కాదు. కలర్ మాత్రం చాలా క్లాసీగా చాలా స్టైలిష్గా ఉంది. ఐరన్ చేపిస్తే దీని లుక్ టోటల్గా చేంజ్ అయిపోతుంది. ఓకే, ఎంబ్రాయిడరీ కాబట్టి ఒక్కసారి బ్యాక్ నుంచి చేపించడానికి ట్రై చేయండి. దీంట్లో మనకి సీక్వెన్స్ వర్క్ కూడా ఉంటుంది. ఇవి డ్రై వాష్ గట్రా ఏం అవసరం లేదు. డార్క్ కలర్స్ మాత్రం మీరు సపరేట్గా షాంపూ వాష్ చేసుకుంటే సరిపోతుంది. డార్క్ కలర్స్ మాత్రమే, ఇలాంటి లైట్ కలర్స్ అయితే అవసరం లేదు. దీనికి బ్లౌజ్ కూడా అండి ఇలా వచ్చింది. మొత్తం డైయింగ్ స్టైల్లో ఉంటాయి అన్నమాట. ఐరన్ చేపిస్తే నీట్గా ఇలా వస్తుంది. ఆ డాట్ కూడా చూడండి, మీకు నీట్గా చాలా క్లియర్గా కనిపిస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా. నంబర్ వచ్చేసి 3. శారీ నెంబర్ 4 పెసర green colour and mehndi green colour mixed colour వస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి 4 నెంబర్. డిజైన్ అంతా సేమ్, కలర్ కాంబినేషన్స్ ఒక్కటి చూసుకోండి. ఇది మనకి పళ్ళు అన్నమాట. పళ్ళు కూడా మీకు ఐరన్ చేసిన తర్వాత చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. అలాగే దీంట్లో బ్లౌజ్ వచ్చేసరికి నేను బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా కట్ లాగా వస్తుందన్నమాట. ఇదిగోండి ఇలా వచ్చింది. ఒకసారి మ్యాట్ మీద చూపిస్తాను, మీకు ఇంకా క్లారిటీగా ఉంటుంది డిజైన్ అంతా. అన్ని శారీస్కి కూడా అండి ఈ ఎంబ్రాయిడరీ వర్క్ ఏదైతే మీరు చూస్తున్నారో పింక్లోనే లైట్ అండ్ డార్క్ కలర్, ఇదే డిజైన్ సేమ్ కలరే ఇస్తారు. అన్ని శారీస్కి ఇదే కలర్ వస్తుంది. ఓకేనా? Saree number 4. Saree number 5 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. చూడండి, ఇది మనకి చక్కగా పింక్ కలర్, మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇలాంటివి మనం షాంపూ వాష్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. అలాగే ఈ శారీలో పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము. ఇదిగోండి, మొత్తం శారీ లుక్ అంతా ఇలా దగ్గర దగ్గరగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. డైయింగ్ స్టైల్ అని చెప్పాను కదా సిస్టర్స్, ఇందాక ముందు నేను కట్టుకున్న శారీలో మీకు బ్లౌజ్ చూపించినప్పుడు ఆ బ్లౌజ్ అనేది మనం ఐరన్ చేసిన తర్వాత చూపించాము. మామూలుగా అయితే ఇదిగోండి ఇలా వస్తుంది డైయింగ్ కదా, మీకు ఇలా క్రాస్తో ఇలా తీసుకొని కట్టి చేస్తారు కదా ఇలా. ఈ ఒక్క మనం ఐరన్ చేసుకునే దానికి 40 రూపీసో 50 రూపీసో తీసుకుంటారు అంతే. దానికి మనం ఏంటంటే ఎక్స్ట్రా మీరు ఒక 1000 రూపాయలు పైనే పెట్టాల్సి వస్తుంది వీటికి. 500 అనుకుందాం, 500 అయినా కూడా 50 రూపాయలకి 500కి మీకు చాలా తేడా ఉంది కదా. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, సేమ్ కలర్ కాంబినేషన్తో చిన్న చిన్న బుటీస్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ మొత్తం ఇలా ఉంటుంది.
శారీ నెంబర్ 6. ఇది మనకి గ్రేప్ కలర్, నల్ల ద్రాక్ష అంటారు కదండి, ఆ కలర్లో వచ్చింది. నల్ల నేరేడు పండు కలర్ కూడా చెప్తారు. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్. ఇవి మేము స్నాప్స్ కూడా పెడతామండి మా స్టేటస్లో, అండ్ మా వాట్సాప్ గ్రూప్లో అయితే ఫొటోస్ అన్నీ పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు కూడా మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక ఎవ్రీడే అప్డేట్స్ అన్నీ కూడా మీకు అక్కడ వస్తూ ఉంటాయి. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు జరీతో. అలాగే బ్లౌజ్ ఇంతకుముందు చెప్పాను కదా, డైయింగ్ కాబట్టి మీకు ఇలాగే వస్తుందండి అని బ్లౌజ్ ఈ టైప్లో ఇలా వచ్చింది. శారీస్ కలర్ కాంబినేషన్స్ కానీ అండ్ క్లాత్ కానీ సూపర్ క్వాలిటీ అయితే ఉంటుంది. శారీ నెంబర్ 6. శారీ నెంబర్ 7 మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి, మిర్చి రెడ్ కలర్ శారీ అన్నమాట ఇది. దాంట్లో గోల్డ్ కలర్ జరీతో వచ్చేసరికి ఇంకా బ్రైట్గా కనిపిస్తుంది శారీ. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, సింగిల్ కలర్ అన్నమాట. బ్లౌజ్ కానీ శారీ కానీ అంతా మనకి ఒకటే కలర్లో వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి టోటల్గా శారీ లుక్. ఇది బ్లౌజ్, సారీ పళ్ళు. దీంట్లో బ్లౌజ్ తెలుసు కదా, ఇట్లా వస్తుంది. దీంట్లో కొంచెం మీనా వర్క్ కూడా వచ్చింది చూడండి బ్లౌజ్లో. కొంచెం దగ్గరగా చూపించడానికి ట్రై చేయమ్మా. మీనా వర్క్ కూడా, మ్యాంగో డిజైన్ ఉంది కదా, ఆ డిజైన్ లోపల ఒక చోట ఆరెంజ్, ఒక చోట పింక్ కలర్, అట్లా మనకి ఆ వర్క్ కూడా మీనా వర్క్ కూడా ఇచ్చారు ఈ కలర్లో. అంటే ప్లెయిన్ అయినా రావచ్చు, ఇలా అయినా కూడా రావచ్చు. ఏది వచ్చినా ప్లెయిన్ అంటే ఉట్టి జరీ బుట్టి అయినా రావచ్చు, ఇట్లా మీనా వర్క్ కూడా రావచ్చు. ఏది వచ్చినా పర్వాలేదు అన్నట్టు మాత్రమే తీసుకోండి, ఎందుకంటే అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపించాలి అంటే కష్టం కాబట్టి. ఓకేనా? శారీ మొత్తం లుక్ ఇది. Saree number 8, last and final saree. ఇది వచ్చేసి మనకి డిసెంబర్ ఫ్లవర్ కలర్ ఉంటుంది కదా అండి, దాంట్లో కొంచెం లైట్ కలర్ అన్నమాట. కొత్తగా వచ్చింది కలర్. ఇంతకు ముందు మనం చూసిన కలర్స్లో ఆనియన్ పింకే చూసాం, కానీ ఇంత లైట్ కలర్ మనం చూడలేదు. ఇది డిసెంబర్ ఫ్లవర్ కలర్లో లైట్ కలర్ వస్తుంది. జైపూర్ సిల్క్ మెటీరియల్, రష్యన్ క్రేప్ వేరు, జైపూర్ సిల్క్ మెటీరియల్ వేరు. ఇదిగోండి బోర్డర్స్ మాత్రం డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ శారీకి ఒక బోర్డర్ వచ్చింది, ఇంకొక శారీకి ఇంకొక బోర్డర్ మారుతుంది. అట్లా మనకి ఇక్కడ చూసారా, ఇక్కడ ఉన్న డిజైన్ వేరు, సేమ్ శారీకి ఇక్కడికి వచ్చేసరికి బోర్డర్ మారిపోయింది. బోర్డర్స్ డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ మీద వచ్చిందనమాట ఎంబ్రాయిడరీ వర్క్ అనేది. ఓకేనా? చక్కగా దీని బ్లౌజ్ కూడా ఏమా ఇట్లా గోల్డ్ కలర్లో ప్లెయిన్ వచ్చినా ఓకే, లేదు అంటే ఏదన్నా చిన్న మీనా వర్క్ అయినా రావచ్చు అనమాట. వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఇట్లా మంచి కలర్ఫుల్ శారీస్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ కంపల్సరీ, నంబర్స్తో సహా ఉండాలి. అలాగే మీరు ఏదైతే స్క్రీన్ షాట్ పెడతారో పెట్టిన వెంటనే ఒకటే మెసేజ్లోనే స్క్రీన్ షాట్ పెట్టడం, దాని కింద ఇమ్మీడియట్గా ఉంటే పే చేస్తాము అని చెప్పండి. చెప్తే కనుక ఉంటే కనుక వెంటనే మీ నంబర్ మీద పక్కన పెట్టేస్తారు.
అట్లా కాకుండా జస్ట్ ఎంక్వైరీ కోసం చాలామంది ఉందా అని అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఉంటే కనుక ఒక్క చీరున్నా ఉంది అని చెప్తాము, కానీ కన్ఫర్మేషన్ కాదు వాళ్ళకి, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ నిజంగా జెన్యున్గా మీరు తీసుకోవాలి అనుకుంటే కనుక ఉంటే పే చేస్తామని మెన్షన్ చేయండి. ఓకే, తప్పకుండా డిస్క్రిప్షన్ చూడండి. ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి, అది కూడా ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే. Love you all, thank you.